Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి వాక్య భాగం అగ్నిని దింపు మార్గము. అగ్నిని దింపటం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? మనకందరికీ గుర్తొస్తుంది బైబిల్ గ్రంథంలో ఎవరు? మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 38వ వచనం. అతడు ఇలాగూ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను విజయ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఎవరి గురించి ధ్యానించుకుంటున్నామో, ఎవరో అనేటువంటిది. ఏలియా గారు. ఏలియా ఒక అగ్ని రథం. దేవుని కొరకు అత్యాసక్తి చూపినటువంటి బలమైన అగ్నిరథం. మన వంటి స్వభావం కలిగినటువంటి మానవుడయ్యుండి కానీ ఆయన జీవితము సాహసంతోనూ సవాళ్ళతోనూ నిండిండుట మనలో విస్మయాన్ని కలుగజేస్తూ ఉన్నది. ఏలియా గారు ఆకాశం నుంచి అగ్నిని రప్పించేటువంటి మార్గాన్ని స్పష్టంగా ఎరిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేడు మనము ఆ మార్గాన్ని గ్రహిస్తున్నామా? మన దేవుడు అగ్ని ద్వారా జవాబిచ్చేటువంటి వాడు మాత్రం కాదు, అగ్నితో తన బిడ్డలను అభిషేకించేవాడు కూడా. ఆమేన్, హల్లెలూయా. ఆయన తన సేవకులను అగ్ని జ్వాలలుగా చేస్తూ ఉన్నాడు. బాప్తిస్మిచ్చేటువంటి యోహాను యేసు వైపు చూపించుచు ఆయన పరిశుద్ధాత్మతోను అగ్నితోను బాప్తిసమిచ్చును అన్నాడు మత్తయి సువార్త 3:11లో. యేసుక్రీస్తు ప్రభువారు కూడా లూకా 12:49లో తాను ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశాన్ని గురించి చెప్తూ, భూమి మీద అగ్ని వేయ వచ్చి తిని అది ఇప్పుడే రగులుకొనే వలనని కోరుచున్నాను అన్నాడు యేసుప్రభువారు. పెంతెకోస్తు దినాన్న శిష్యులు మరి అపోస్తుల కాలం 2:1-4 చదివినట్లయితే వాళ్ళంతా ఏకంగా కూడి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలుగా ప్రతి వారి మీద వ్రాలెను. వింటున్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. పాత నిబంధనలో అది వాగ్దాన అగ్ని, క్రొత్త నిబంధనలో అది పరిశుద్ధాత్మ అగ్ని. కర్మేలు పర్వతమందు అగ్ని దిగుటకు ముందు ఏలియా పాటించినటువంటి పద్ధతులేంటి? మరి దాన్ని ధ్యానించి అమలు చేద్దామా? <laughs> అంటే అప్పటిలాగా ఇప్పుడు అగ్నిని దింపి చేయటం అని కాదు, కానీ దీనిని ఆధ్యాత్మిక లోతులకు మనం వెళ్దాం.
మొట్టమొదటిగా అగ్ని దించడానికి అమలు చేసినటువంటి పద్ధతిలో మొట్టమొదటి పద్ధతి ఏంటి అని చూసినట్లయితే సమాధానపరిచాడంటండి. ఏం చేశారు ఏలియా గారు? సమాధానపరిచాడు. చూద్దాం మొదటి రోజు 18:30లో, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చారు. అంటే అర్థమేంటి? ఒక సేవకుని ప్రథమ సేవ ప్రజలను ప్రభు యొద్దకు చేర్చి ఆయనతో సమాధానపరచడమే. ఆమేన్. దేవుణ్ణి విడిచి దూరంగా నిలబడేటువంటి ప్రజలను ప్రభు యొద్దకు తీసుకుని రావాలి. మనం ఆయన యొద్దకు వచ్చిన యెడల ఆయన మన యొద్దకు వస్తాడు. మనం ఆయన్ను వెదకిన యెడల ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మనకు అనుగ్రహించాడు అని 2 కొరింథీ 5:18లో చదువుతూ ఉన్నాం. 2 కొరింథీ 5:20లో చూసినట్లయితే, కావున దేవుడు మా ద్వారా వేడుకొనుచున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షమున మిమ్మును వేడుకొనుచున్నాము. ఈ యొక్క సత్యాన్ని మీరంతా గ్రహించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. తన శిలువ వలన ఆ ద్వేషాన్ని సహించి దాని ద్వారా వీరిద్దరి ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని చెప్పి ఇలా చేశాడు. కాబట్టి ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ భూమి యందున్నవి పరలోకమందున్నవి యావత్తు కూడా ఆయన ద్వారా మనము సమాధానపరుచుకునుట ఆయనకి ఇష్టమయ్యిందంట. ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఇక్కడ కొలస్సీ 1:2 1:22 ప్రకారం చూసినట్లయితే ఆయన మాంసయుక్తమైనటువంటి దేహంలో మరణం వలన ఇప్పుడు మిమ్మను సమాధానపరిచెను. కొలస్సీ 1:22. ఏలయనగా మనము శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడదుము. రోమా 5:10. అవును ప్రియులరా, నిజముగా మన దేవుడు దేవునితో సమాధాన పడమని చెప్తున్నాడు. నిజంగా మానవుడు దేవునితో సమాధాన పడని ఎడల ఆయన అనుగ్రహించేటువంటి ఆశీర్వాదాన్ని పొందజాలడు, అగ్ని దిగదు. నెక్స్ట్ రెండవదిగా మనం చూసినట్లయితే ప్రజలందరూ వచ్చాక ఆయన ఏం చేశాడు? బలిపీఠాన్ని బాగు చేశాడు. రెండో పాయింట్ బలిపీఠం. అంటే మొదటి రోజులు 18:30లో చూసినట్లయితే అతడు క్రింద పడిపోయినటువంటి, కింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగు చేశాడు. ఆమేన్. పడద్రోయబడినటువంటి బలిపీఠం యొక్క దృశ్యము ఇక్కడ ఏలియా హృదయంలో అత్యాసక్తిని కలుగజేసింది. మీ హృదయమును బలిపీఠము పాపములతోనూ అతిక్రమములతోనూ పడద్రోయబడి ఉన్నదా? మీ హృదయం అనేటువంటి బలిపీఠము ఈ విధంగా విచ్ఛిన్నమైపోయినదా? బద్దలైపోయిందా? మొట్టమొదటగా మీ తారుమారు జీవితం బాగు చేయబడవాలను, వంకర మార్గాలు తిన్నగా చేయబడవాలను, తెగించి చేసిన పాపాలు ఒప్పుకోవాలి. ప్రకటన 2:5లో, కాబట్టి నీవు ఏ స్థితి నుంచి పడిపోతావో జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది నీ మొదటి క్రియలను చేయము. వింటున్నారా? మార్కు సువార్త 1:19లో చూసినట్లయితే యేసుక్రీస్తు తన శిష్యులను పిలిచినప్పుడు వారు తమ వలలను బాగు చేయిస్తూ ఉన్నారంట. అవును, రంధ్రాలతో కూడినటువంటి వలలలో చేపలు నిలపవు. రంధ్రాలతో కూడిన చేపల్లో చేపలు పడవు. పడద్రోయబడిన బలిపీఠాల మీద ఉన్న మరి ఆ కూల్చబడిన బలిపీఠాల మీదకి అగ్ని దిగదు. పాపంతో నిండినటువంటి జీవితంలో ఆశీర్వాదాలు నిలబడవు. వేల్స్ దేశ ఉద్యమానికి కారకుడు ఇవాన్ రాబర్ట్స్. ఎవరండి? వేల్స్ దేశానికి ఉద్యమానికి కారకుడు ఎవరంటే ఇవాన్ రాబర్ట్స్ అన్నమాట. ఆయన ఒక చోటుకు వెళ్తున్నప్పుడు ప్రభు ఆయన లోపాన్ని ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. వెంటనే గుర్రం నుంచి దిగి ఏకాంతంగా అడవికి వెళ్ళి కొన్ని గంటలు తన లోపాన్ని ఒప్పుకొని ప్రార్థించాడంట. ఆ రాత్రి ఆయన ప్రసంగించినప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని వలె దిగాడంట. హల్లెలూయా! గొప్ప ఉద్యమం కలిగిందంట. ఆమేన్. చూసారా? కాబట్టి బలిపీఠం బాగు చేసుకోవటం అంటే నీ హృదయాన్ని సరి చేసుకోవటం, నీ జీవితంలో ఉన్న అతిక్రమంలో దాచిపెట్టకుండా ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో పాడైన మన జీవితాన్ని బాగు చేసుకోవటం. నెంబర్ 1 సమాధానపరిచాడు. నెంబర్ 2 బలిపీఠం బాగు చేశాడు. నెంబర్ 3 ఇజ్రాయేలు అను పేరు పెట్టాడు. వింటున్నారా? యెహోవా వాక్కు ప్రత్యక్షమై నీ నామం ఇజ్రాయేలు అగునని చెప్పి వాగ్దానం పొందినటువంటి యాకోబు సంతతి గోత్రముల లెక్క చెప్పున 12 రాళ్లను తీసుకొని 1 రాజులు 18:31లో ఉన్నటువంటి విషయం ఇది. ఇజ్రాయేలు అని పేరునకు దేవునితో పోరాడువాడు అని అర్థం. ఇజ్రాయేలు అను పేరు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచిన తన పితరుడైన యాకోబును వారికి జ్ఞాపకం చేయిస్తున్నది. అప్పటి కనాను దేశము ఇజ్రాయేలు దేశంగా మారింది. అక్కడ నివసించినటువంటి 7 జాతులు 31 మంది రాజులు తరిమివేయబడ్డారు. దేవుడు మరి తనను ఇజ్రాయేలు దేవుడని పిలిపించుకుంటకు సిగ్గుపడలేదు. పూర్వం అబ్రహాము ఇస్సాకు దేవుడైండెను. ఇప్పుడు అబ్రహాము ఇస్సాకు యాకోబులు దేవుడిగా మారాడు.
ఏలియా ఆ బలిపీఠానికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టడానికి లోతైన అర్థాలు కలవు ప్రియులారా. తన పితరుల దేవుడు తరతరాలుగా నివసించుతూ వచ్చినటువంటి దేవుడు నిశ్చయముగా వాగ్దానములు నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. పాత నిబంధన ఇజ్రాయేలీలకు ధర్మశాస్త్రాన్ని, వాగ్దానాలను సొంతంగా ఉండెను. మనము నేడు ఆత్మ సంబంధమైనటువంటి ఇజ్రాయేలీలుగా ఉన్నాము. మనకు రక్షణ, ఆత్మాభిషేకము, వాగ్దానములు కలవు. లూకా 24:49 ప్రకారం. నెక్స్ట్ నాలుగవదిగా 12 రాళ్లతో బలిపీఠం కట్టాడంటండి. మొదటి రాజులు 18:32లో ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి. నాలుగవది, చెల్లా చెదిరిగా ఉన్నటువంటి 12 రాళ్ళు ఇప్పుడు ఏకమయ్యాయి. ఈ ఐక్యత ద్వారా కొత్త బలిపీఠం చేయబడింది. ఏలియా కాలంలో 12 గోత్రాలు విభజించబడ్డాయి. 2 గోత్రాలు యెరూషలేమును రాజధానిగా చేసుకుని ఉండగా మిగతా 10 గోత్రాలు సమరయను రాజధానిగా చేసుకుని ఉన్నాయి. విభజనను బట్టి అంతర్యుద్ధాలు, పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అందుని బట్టి ఇజ్రాయిల్లో జరిగిన నష్టము కొద్ది గొప్ప కాదు. రూబేనీల కాలువల యొద్ద జనులకు గొప్ప హృదయాలోచనలు అంటే మనోవిచారణ కలిగి అంటారు. న్యాయాధిపతులు 5:15-16లో, రోమా 16:17లో చూసినట్లయితే మీరు నేర్చుకున్నటువంటి బోధకు వ్యతిరేకంగా భేదములను, ఆటంకములను కలుగజేయవారిని కనిపెట్టిండుడి. మొదటి కొరింథీ 1:10లో సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక ఏక మనసుతోను ఏకతాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాం. ఆమేన్. Thank you Jesus. Hallelujah. మొదటి కొరింథీ 11:18 చూసినట్లయితే, మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు గలవని వినుచున్నాను. కొంతమట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. మొదటి కొరింథీ 12:25లో చూసినట్లయితే, అయితే శరీరములో వివాదములు లేక అవయవములు ఒకదానికొకటి ఏకముగా పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలుగజేసి శరీరం అమర్చి ఉన్నాడు. మీ దోషములు మీకును, యెషయా 59:2లో, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖం మీకు మరుగుపరిచెను. ఎఫెసీ 2:14లో చూసినట్లయితే, ఆయన మన సమాధానమయ్యుండి తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఆమెన్. సహోదరి స్నేహితులారా, మీరు ఐక్యముగా ఏకమనసు గలవారి ప్రేమలో సాగిపోవాలి. అదే మన బలం. ఆనాడు శిష్యులు ఏకంగా మేడగదిలో సమావేశమై ప్రార్థించినప్పుడు అగ్ని దిగింది కదా. మీరు కూడా ఏక మనసుకులై ప్రార్థించినప్పుడే అగ్ని అభిషేకం దిగి వస్తూ ఉన్నది. ఆమేన్.
ఐదవదిగా మనం చూసినట్లయితే మరి ఆ కాలువలు అంటే కందిక చేసెను. కాలువలు కందిక చేశాడంట. చూద్దాం, మొదటి రాజులు 18:32లో దాని చుట్టూ 2 మానికల గింజల పట్టినంత లోతుగా కందకమొకటి త్రవ్వెను. కందకం అంటే కాలువ. ఈ కాలువ లేక కందిక విశ్వాసము ద్వారా ఎదురు చూచుటకు సాదృశ్యం అన్నమాట. నీళ్లతో నింపబడినటువంటి ఈ కాలువ ఇక మీదట అగ్నితో నింపబడదు అనుకుంటున్నారా? లేదు. ఇప్పుడు నీళ్లతో నింపాడు కానీ తర్వాత అగ్నితో నింపబడుతుంది అది. విశ్వాసం లేకుండా కాలువను త్రవ్వము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడు అసాధ్యము. హెబ్రీ 11:6లోను వింటున్నారా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడేంట అసాధ్యం. విశ్వాసం గలవారై ప్రార్థన యందు వేటిని అడుగుచున్నామో వాటిని ఎలా పొందుకొనుచున్నాం. ఆమేన్. పొంది ఉన్నాము. విశ్వాసమే ప్రభు యొద్ద నుంచి మనకు అద్భుతం తెచ్చిపెడుతుంది. ఆ ప్రకారం మన విశ్వాసమే అగ్నిని దింపుచుంది. యోహాను 11:40లో మీరు విశ్వసించిన యెడల దేవుని మహిమను చూచెదరని ప్రభు మార్తా మరియతో చెప్పాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వర్షం కొరకు ప్రార్థించేటువంటి వాడు వర్షం కురినని తనతో పాటు గొడుగును పట్టుకుని వెళ్ళటం విశ్వాస క్రియ కదా. 2 రాజులు 3:17 మనం చూసినట్లయితే, నీరు లేకుండా అల్లాడుచున్న ఇశ్రాయేలీయులు యూదారాజును చూసి, ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి, ఈ లోయ నీళ్లతో నింపుడి, నిండును అని ప్రవక్త ఎలీషా చెప్పాడు. 2 రాజులు 3:17. ఆ ప్రకారమే మరుసటి దినం నీరు ఎదోము దేశం గుండా వచ్చి కాలువలు నింపేసింది. విశ్వాస కాలువలను మీరు సిద్ధం చేసిన యెడల నిశ్చయముగా అగ్ని నది అందులోనికి ప్రవహిస్తుంది. ఆమేన్. మొదటి రాజులు 18:33 చూసినట్లయితే ఆరోదిగా ఎడ్లను తునకలుగా చేశాడు. ఆరో మెట్టు, ఆరో పాయింట్, ఆరో స్టెప్, ఎడ్లు తునకలు అంటే కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దును తునకలుగా చేసి ఆ కట్టెల మీద ఉంచి ఏదో ఒక పశువును బలిగా అర్పిస్తే సరిపోతుందని చెప్పి తలంచకుండా ప్రభువు సెలవిచ్చిన ప్రకారం ఆ ఎద్దును ఆయనకు ఇష్టమైన బలిగా చెల్లించుటలో ఏలే శ్రద్ధ చూపించాడు. విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. ఎందుకు ఎడ్లను బలిగా ఇచ్చాడు అంటే, ఎద్దు ఎల్లప్పుడూ కూడా ప్రయాసపడే జీవి. నేడు కూడా అనేకులు పనులు అని చెప్పి కష్టపడటానికి ప్రథమ స్థానం ఇచ్చేద్దరు కానీ ప్రభుకు ప్రాముఖ్యతనివ్వట్లేదు. మార్తా మార్తా, నీవు అనేకమైన సంగతులను గూర్చి తొందరపడుచున్నావు మార్తా.
అవసరమైనది ఒక్కటే అని యేసుప్రభువారు హెచ్చరించాడు. ఎద్దువలే మనలోని మొద్దు స్వభావములు, లోకానుసారమైనటువంటి పనులకు మొదటి స్థానం ఇచ్చేటువంటి స్వభావం బలిగా అర్పించబడాలి. ఆమేన్. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవయాగంగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకున్నాడని చెప్పి దేవుడు వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాడు. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. రోమా 12:1 ఉన్నది. ఎడ్లను తునకలుగా, ఎద్దులనగా మీలో మొద్దు స్వభావాన్ని తునకలుగా చేసి సమర్పించాలి, దహించి వేయాలి. ఏడవది, నీళ్లు పోసెను. ఏంటండి నీళ్లు? మొదటి రోజుల 18:33 చెప్తున్నాడు ఏలియా గారు, మీరు 4 తొట్లు నిండా నీళ్లు నింపి దహన బలి పశు మాంసము ఆ మీదను కట్టెల మీదను పోయడని చెప్పాడు. 4 తొట్ల చెప్పిన 3 సార్లు అనగా మొత్తం 12 తొట్ల నీళ్లు పోయించాడు. 12 గోత్రములు ఏకమై హృదయాన్ని కుమ్మరించినట్లుగా ఇది కనబడుతుంది. నీళ్లు కుమ్మరించి పాపమును ఒప్పుకొనుట హృదయమును కుమ్మరించుటకు నీడగా ఉన్నది. మొదటి సమూయేలు 1:6. అలాగే విలాపవాక్యం 2:19 నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీరు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయాన్ని కుమ్మరించుము. కీర్తన 62:8 ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. విరిగి నలిగిన బలిగా ఎద్దును బలిపీఠం మీద ఉంచడం మాత్రమే కాకుండా ఇజ్రాయేలుల 12 గోత్రముల పాపము తొలగిపోవు నిమిత్తం 12 తొట్ల నీరు పోశాడు. ఆమేన్, హల్లెలూయా. మనం మన పాపాలను కడగబడే నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని మన మీద కుమ్మరించుకుంటాం. ఆమేన్. మొదటి యోహాను 1:7 యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనలను కడిగి పవిత్రపరచును. ఆమేన్. ఎనిమిదో పాయింట్ మనం చూసినట్లయితే సమయం కొరకు వేచి ఉన్నాడు. ఎన్ని చేసినా ఏం చేస్తున్నాడని సమయం కొరకు. ఏలియా ఆకాశం నుంచి అగ్ని దింపడానికి ఒక ఖచ్చితమైన సమయం కొరకు వేచి ఉన్నాడు. అది అస్తమయ నైవేద్యం అర్పించు సమయం. మొదటి రాజులు 18:36. ప్రతిదానికి సమయం కలదు. ప్రభు ప్రతి దానిని దాని దాని కాలముల యందు చక్కగా చేసి ఉన్నాడు. మనం ప్రభు సమయాన్ని ఆసన్నమగు నిమిత్తం కనిపెట్టాలి. తొందరపడకూడదు, సహనం కోల్పోకూడదు. కానా ఊరు వివాహంలో ద్రాక్షారసం కొదువైనప్పుడు ఆయన తల్లి ఆ విషయాన్ని యేసుప్రభువారికి తెలియజెప్తే యోహాను 2:4 ఏమంటున్నాడు? అప్పుడు ఆయన ఏమని మాట్లాడాడు? నా సమయం ఇంకా రాలేదంటున్నాడు. ఆయన ఏ సమయమందు దేనిని చేయవలనని ఎరిగి ఉండెను. అందు నిమిత్తం వేచి ఉండాలి మనం. మొదటి పేతురు 5:6 దేవుడు తగిన సమయంలో ఆయన మమ్మను తగిన సమయం మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతికి దీన మనస్కులైనడని దేవుని వాక్యం.
అస్తమైన నైవేద్య సమయం అర్పించేటువంటి సమయం సాయంకాలం 3 గంటలకి. ఇందుని గురించి నిర్గమకాండం 29:39 చదువుచున్నాం మనం. ప్రభువైన యేసుక్రీస్తు కూడా కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది ఆ అస్తమైన నైవేద్య సమయంలోనే. మనం జీవించు దినములు ఈ లోకం యొక్క అంతిమ దినములు, అంత్యకాలము ప్రభు రాకడ సమీపించేటువంటి సమయం. ప్రభు గొప్ప అగ్ని అభిషేకాన్ని కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. చివరిదా తొమ్మిదవది, విశ్వాసము గల ప్రార్థన. ఇన్ని చేసినా కానీ చివరికి చేయవలసింది ఏం తెలుసండి? విశ్వాసంతో కూడిన ప్రార్థన. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 36, 37 వచనాల్లో మనం చదువుచున్నాం. దేవుడు అగ్నిని దింపుటకు ఆఖరిగా ఏలీయా చేసిన ప్రార్థన అక్కడ ఉంది. ఆ ప్రార్థన చేయటానికి ఒక నిమిషం కన్నా తక్కువ సమయం పట్టింది. ఎంత పోసి ఎంతంటే ఒక్క నిమిషం కూడా కాదు, ఒక్క నిమిషం లోపలనే ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన తక్షణమే అగ్ని దింపబడ్డది. హల్లెలూయా. యోహాను సువార్త 5:17లో ఏలియా ప్రార్థన గురించి యాకోబు ఏమన్నాడు తెలుసా? అది ఆసక్తికరమైన ప్రార్థన అని చెప్తున్నాడు. 1 దినవృత్తాంతాలు 4:10లో పరిశుద్ధ గ్రంథంలో విస్తారమైన ప్రార్థనలు లిఖించబడ్డాయి. క్లుప్త ప్రార్థనలో యబ్బేజు ప్రార్థన ఒకటి, 1 దినవృత్తాంతాలు 4:10, హిజ్కియా ప్రార్థన యెషయా 38:23, సుంకరి ప్రార్థన లూకా 18:13, సిలువేయబడిన దొంగ ప్రార్థన లూకా 24:23, 42, స్తెఫను చేసిన ప్రార్థన అపోస్తలుల కార్యములు 7:60. ఆ ప్రకారమే ఏలియా చేసిన చిన్న ప్రార్థన కూడా బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి, చదువుతున్నాం మనం. ఆ ప్రార్థనే అగ్నిని దింపిందంటండి. ఏలియా చేసిన ప్రార్థనను 3 విభాగాలుగా మనం విభజించవచ్చు. నెంబర్ 1, అతడు దేవునిని ఆహ్వానించుట. నెంబర్ 2, తనకును దేవునికి మధ్య గల సంబంధాన్ని స్థిరపరుస్తున్నాడు. నెంబర్ 3, దేవుడు ప్రార్థనను ఆలకించవలసిన అవసరతను గుర్తించినవి. అప్పుడు యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అంతటా జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. మొదటి రాజులు 18:38, 39. హల్లెలూయా. ప్రభు మీ ప్రార్థనను ఆలకించడానికి ఆతృత కలిగి ఉన్నాడు. ఆకాశం నుంచి అగ్ని దింపడానికి సిద్ధంగా ఉన్నది. ప్రార్థించండి. అగ్ని దిగి వచ్చే వరకు ప్రార్థించండి. అద్భుతాన్ని స్వతంత్రించుకునే వరకు ప్రార్థించండి. ప్రభు సన్నిధిలో కనిపెట్టండి. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.